Fifth class Telugu మనం ఈరోజు స్టార్ట్ చేసుకుందాం గైస్. Fifth class Telugu అంతా టెన్ లెసన్స్ ఉన్నాయి. ఒక్కసారి చూపిస్తా చూడండి. ఇదిగోండి, టెన్ లెసన్స్ ఉన్నాయి. ఈ టెన్ లెసన్స్ మనం కంప్లీట్ చేద్దాండి. ఒక్కొక్క లెసన్ ఒక్కొక్క వీడియోలో అప్లోడ్ చేస్తాను, ఓకేనా? ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను మీకు. నేను నోట్స్ రాయను వీడియోలో, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది, ప్లస్ టైం వేస్ట్ అయిపోతుందండి. సో మీ మీరు రాసుకోండి కంపల్సరీ. టెక్స్ట్ బుక్స్ లేని వాళ్ళు రాసుకోండి, ఉన్నవాళ్ళు రివిజన్ లాగా చూ చూసేయండి వీడియో అనేది. ఫస్ట్ లెసన్ చూడండి, ఏ దేశం ఏగినా అనే లెసన్. ఏమి రాసుకోవాలో కూడా చెప్తాను, అవి రాసుకోండి కంపల్సరీ, ఇంపార్టెంట్ అయినవి, ఓకేనా? ఏ దేశం ఏగినా మొదటి లెసన్. ఇది ఈ లెసన్, ఈ పాఠాన్ని రాసిన వారు రాయప్రోలు సుబ్బారావు గారు. రా ఏ దేశమేగినా అని పెట్టుకొని ఈ పాఠం రచించిన వారు రాయప్రోలు సుబ్బ సుబ్బారావు గారని రాసుకోండి. తర్వాత ఈయన కాలం కూడా రాసుకోండి. ఈయన పదమూడు మూడు పద్దెనిమిది వందల తొంభై రెండు నుంచి ముప్పై ఆరు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు వరకు ఈ పాట ఈయన కాలం అన్నమాట. రాయప్రోలు సుబ్బారావు అభినవ నన్నయ్య బిరుదాంతుడిగా ఈయనకి ఈయన బిరుదేంటి? అభినవ అభినవ నన్నయ్య అని ఈయనకి బిరుదు వచ్చింది. రాయప్రోలు సుబ్బారావు గారు ఏ దేశం ఎగినా అని రాసుకొని ఈ పాఠం దాని ఎదురుగా ఇది రాసిన వాళ్ళు ఎవరు, రాయప్రోలు సుబ్బారావు గారు అని పెట్టుకొని ఈయన కాలాన్ని కూడా పెట్టండి. తర్వాత ఈయనకు వచ్చిన బిరుదు అభినవ నన్నయ్య అనే బిరుదు ఈయనకి ఉంది, ఓకేనా? తర్వాత అభినవ అభినవ నన్నయ్య ప్లస్ నవ్య కవిత పితామహుడుగా కూడా ఈయనకి పేరుంది. నవ్య కవిత పితామహుడు, అభినవ నన్నయ్య, నవ్య కవిత పితామహుడు గల బిరుదు గల వ్యక్తి ఎవరు? రాయప్రోలు సుబ్బారావు గారు. రాయప్రోలు సుబ్బారావు గారికి గల బిరుదు అభినవ నన్నయ్య, తర్వాత నవ్య కవి కవిత పితామహుడు, నవ్య కవిత పితామహుడు, ఈ రెండు రాసుకోండి. తర్వాత ఈయన రాసిన కావ్య గ్రంథాలు, ఈయన కొన్ని కావ్యాలను రాశారు. వాటిలో ఒకటి తృణ కంకణం, స్నేహలత, స్వప్నకుమారం, కష్టకమల, ఆంధ్రవళి, జడకుచ్చులు, వనమాల మొదలైన కావ్యాలను ఈయన రాశారు. ఏమేం కావ్యాలు రాసుకు ఇవి ఈ కావ్యాలు ఈయన రాసిన కావ్యాలు అని పెట్టుకొని ఒకటి తృణకంకణం, రెండు స్నేహలత, మూడు స్వప్నకుమారం, నాలుగు కష్టకమల, ఐదు ఆంధ్రవళి, ఆరు జడకుచ్చులు, ఏడు వనమాల, ఏడు కావ్యాలను రాశారు. తర్వాత చూడండి, రమ్యలోకం, మాధురి దర్శనం అనే లక్షణ గ్రంథాలను రాశారు. రెండు లక్షణ గ్రంథాలు.
ఏంటి అవి? ఒకటి రమ్యలోకం, రెండు మాధురి దర్శనం. ఈ రెండు లక్షణ గ్రంథాలు అన్నమాట. ఈ వీరి భాషా సేవను గుర్తించి భారత ప్రభుత్వం వీరికి పద్మభూషణ్ కూడా సత్కరించింది. ఈయన పద్మభూషణ్ కూడా అందుకున్నారు. మరి ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. ఏ దేశం ఎగిన ఈ పాట ఈ పాఠం యొక్క రచయిత ఈ కవి రాయప్రోలు సుబ్బారావు గారు. వీరి యొక్క కాలం పద్దెనిమిది వందల తొంభై రెండు నుంచి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు వరకు. డేట్ కూడా గుర్తుపెట్టుకోండి. రాయప్రోలు సుబ్బారావు అభినయ అభినయ నన్నయ్య, అభినవ నన్నయ్య, తర్వాత నవ్య కవిత పితామహుడుగా ఈయనకి రెండు బిరుదులు ఉన్నాయి. ఏమేమి? అభినవ నన్నయ్య, నవ్య కవిత పితామహుడు అనే రెండు బిరుదులు ఉన్నాయి. ఈయన రాసిన ఏడు కావ్యాలు. ఎన్ని కావ్యాలు? ఏడు కావ్యాలు. ఒకటి స్నేహ తృణకంకణం, స్నేహలత, స్వప్నకుమారం, కష్టకమల, ఆంధ్రవళి, జడకుచ్చులు, వనమాల. ఫ్రెండ్స్, మనల్ని అడగొచ్చు, కష్టకమల అని ఇచ్చి ఈ ఈ కావ్యాన్ని రచించిన రచయిత అని ఇస్తారు మన క్వశ్చన్. కింద ఆప్షన్స్ ఇస్తారు, మనకు తెలియాలి కదా. ఇవి గుర్తుపెట్టుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. తర్వాత ఈయన రాసిన లక్షణ గ్రంథాలు ఏంటి? రమ్యలోకం, మాధురి దర్శనం. ఓకేనా? ఈయనకి పద్మభూషణ్ కూడా వచ్చింది. క్రింది వారిలో పద్మభూషణ్ అందుకున్న వారు ఎవరని కూడా అడగొచ్చు. రాసేసుకోండి ఇవి. నేను నోట్స్ వీడియోలో రాయట్లేదు ఫ్రెండ్స్, చెప్పాను కదా లెంత్ అవుతుంది, ప్లస్ టైం వేస్ట్ అవుతుంది. టైం కొంచెమే ఉంది కదా మనకి, స్పీడ్ స్పీడ్గా అయిపోవాలి కదా. ఓకేనా? చూడండి ఒక్కసారి ఈ పద్యాలు చదివేస్తాను. ఏ దేశమేగినా ఎందుకాలిడినా ఏ పీఠం ఎక్కినా ఎవ్వరేమనినా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండి గౌరవము. ఏ పూర్వ పుణ్యమో ఏ యోగ బలమో జనియించినాడని స్వర్గఖండమున ఏ మంచి పువ్వులను ప్రేమించినావో నిన్ను మోచె ఈ తల్లి కనక గర్భమున. లేదురా ఇటువంటి భూదేవి ఎందు, లేరురా మన వంటి పౌరులింకెందు పౌరులింకెందు సూర్యుని వెలుతురుల్ సోకునందాక ఓడల జెండాలు ఆడునందాక. అందాక గల ఈ యనంత భూమి భూతల్లిని మన భూమి వంటి చల్లని తల్లి లేదు. పాడరా నీ తెనుగు బాలగీతములు, పాడరా నీ వీర భావ భరత భారతము. ఇక్కడ మనకి పదాలు కొన్ని అర్థాలు ఇచ్చారు, ఇవి కూడా నోట్ చేసుకోండి. మనకు ఒక ప ఒక పదం ఇచ్చేసి దాని అర్థం అడుగుతారనమాట. తెలుసు కదా, ఆ క్వశ్చన్లో ఒక పదం ఇస్తారు, క్రింది వానిలో దీని అర్థాన్ని గుర్తించండి అని అంటారు. కాబట్టి ఇవన్నీ నోట్ చేసుకోండి, ఇంపార్టెంట్ అనమాట. మళ్ళీ మనకి ఇవి ఎక్కడి నుంచి దొరుకుతాయి ఫ్రెండ్స్? టెక్స్ట్ బుక్ నుంచి మనకి ఎటు వెళ్ళదు సబ్జెక్టు. టెట్లో కానీ డిఎస్సిలో కానీ టెక్స్ట్ బుక్ను బేస్ చేసుకొని ఇస్తారు. ఓకేనా? ఈ పదాలన్నీ నోట్ చేసుకోండి. పీఠం, పీఠం అంటే దాని అర్థం గద్దె, సింహాసనం. తర్వాత యోగం, యోగం అంటే ఏంటి? అదృష్టం. స్వర్గఖండం స్వర్గం లాంటి భారతదేశం అని అర్థం. స్వర్గఖండం అంటే స్వర్గం లాంటి భారతదేశం అని అర్థం. యోగం అంటే ఏంటి? అదృష్టం. తర్వాత జనియించుట పుట్టుట, తెంగు తెలుగు, కాలిడు అడుగుపెట్టు, భారతి భారతదేశం, గర్భము కడుపు, సోకు తగులు. కొంచెం ఇలా డిఫరెంట్గా ఉన్నాయి గుర్తుపెట్టుకోండి. సోకు అంటే ఏంటి? తగులు. అనంతం అంతులేనిది. ఓకేనా? ఇంక ఈ లెసన్లో అయితే ఇవి అర్థాలు అనేవి మనకు కొంచెం ఇంపార్టెంట్. అర్థాలు ప్లస్ ఈ కవి పరిచయము, ఆ కవి ఏమి రాశారు, ఇదేనండి మనకి బాగా ఇంపార్టెంట్ ఇదనమాట. ఏ పాఠం, ఈ పాఠం ఎవరు రాశారు, ఈయన కాలం ప్లస్ ఈయన రాసిన కావ్యాలు ఏంటి, వాళ్ళు వాళ్ళకి వచ్చే బిరుదులు ఏంటి, అవి అన్నమాట. తర్వాత ఇక్కడ చూడండి, జస్ట్ చదువుతాను, ఇది ఇంపార్టెంట్ కాదు, జస్ట్ చదువుతాను వినండి. ప్రశంస. ప్రపంచమంతా కరోనా వంటి మహమ్మారి వ్యాపించినప్పుడు వైద్యులు, నర్సులు, పోలీసులు, పారిశుద్ధ కార్మికులు ప్రజలను కాపాడడంలో విశేష కృషి చేశారు. వారి ప్రాణాలు సైతం పణంగా పెట్టారు. మీరు తోటలోని వారిని, మీ తోటి వారిలోని మంచిని, శ్రమ విలువను ప్రశంసిస్తూ మాట్లాడండి. ధారణ చేద్దాం. ఇక్కడ చూడండి, ఆంధ్ర ఆంధ్ర భాష అమృత సారీ అండి, ఆంధ్ర భాష అమృత మాంద్రాక్షరంబులు మురువులొలుకు గుండ్ర ముత్తియములు ముత్తియములు ఆంధ్రదేశ మాయురారోగ్య వర్ధకం బా బాంధ్రజాతి నీతిని అనుసరించు. దీని భావం చూడండి. ఆంధ్ర ఆంధ్ర భాష అమృతం లాంటిది. తెలుగు అక్షరాలు గుండ్రంగా ముత్యాల్లాగా ఉండి అందాలొలుకుతూ ఉంటాయి. ఆంధ్రదేశం ఆయుష్ను ఆరోగ్యాన్ని వృద్ధి చేస్తుంది. ఆంధ్రజాతి ధర్మాన్ని అనుసరించుకుంటుంది. ఈ పద్యము, ఈ భావము మనం మనం ఏంటంటే జస్ట్ ఈ పద్యాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ పద్యాన్ని రాసిన వారు ఎవరు? వేటూరి ప్రభాకర శాస్త్రి గారు. మనకి సపోజ్ ఏం ఈ పద్యం ఇచ్చి పద్యాన్ని ఇచ్చి కింది పద్యాన్ని ఎవరు రాశారు అని అడుగుతారు. అది గుర్తుపెట్టుకోండి అనమాట. ఫస్ట్ లైన్ ఆంధ్ర భాష అమృత మాంధ్రాక్షరంబులు, ఇది ఆ ఆంధ్ర జాతి నీతిని అనుసరించని ఫస్ట్ లైన్ లాస్ట్ లైన్ రాసుకొని ఈ పద్యాన్ని రాసిన వారు అని చెప్పి వేటూరి ప్రభాకర శాస్త్రి అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? చూడండి, ఇక్కడ వివేక వివేకానందుని షికాగో ప్రసంగం అని ఇచ్చారు. ఏ దేశం ఎగినా ఎందుకాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని అని ఎక్కడికి వెళ్ళినా మన దేశపు గొప్పతనాన్ని తెలియచేయాలని తెలుసుకున్నారు కదా. అలా మన దేశ ఖ్యాతిని ప్రపంచానికి తెలియజేసిన వారు స్వామి వివేకానంద. మన దేశం యొక్క ఖ్యాతిని మా ప్రపంచానికి తెలి తెలియజేసిన వారు ఎవరు? స్వామి వివేకానంద. అదేంటో ఆయన షికాగోలో చేసిన ప్రసంగం ద్వారా తెలుసుకోండి. జస్ట్ చదువుతాను వినండి ఒకసారి, మనకు కూడా తెలుస్తుంది కదా నాలెడ్జ్ కోసం.
పంతొమ్మిది వందల సారీ పద్దెనిమిది వందల తొంభై మూడవ సంవత్సరంలో సెప్టెంబర్ పదకొండవ తేదీన తేదీ ఉదయం స్వామి వివేకానందునితో పాటు సర్వమత మహాసభ ప్రతినిధులందరూ షికాగోలోని కొలంబస్ హాల్లో ఒక విభాగంలో సమావేశమయ్యారు. వచ్చిన ప్రతినిధులంతా ఒకరి తరువాత ఒకరు ప్రసంగిస్తున్నారు. వివేకానందుని వంతు వచ్చింది. వివేకానందుడు లేచాడు. ఒక్క క్షణం తన ఇష్టదైవాన్ని తలుచుకొని అమెరికా దేశపు సోదరీమణులారా అంటూ సంబోధించాడు. ఆ సంబోధనతో అక్కడ అందరి అందరినీ ఒక మహోత్సాహం ఆవహించింది. చెవులు చిల్లులు పడేటట్లు కరతాళ ధ్వనులు మిన్నంటాయి. వివేకానందుడు ఆ కరతాళ ధ్వనుల మధ్య కాసేపు మాట్లాడలేకపోయాడు. ఈ ఘనమైన స్వాగతానికి ఆయన చలించిపోయాడు. తన ఉపన్యాసాన్ని కొనసాగిస్తూ సమస్త మతాలకు, సమస్త ధర్మాలకు సనాతన ధర్మం తల్లి అనదగింది. సాహసాన్ని, సర్వమత సత్య సత్యత్వాన్ని లోకానికి బోధించిన సనాతన ధర్మం నా ధర్మం. సర్వమత సహనాన్నే కాక సర్వమతాలు సత్యాలనే మేం విశ్వసిస్తాం. పరపీడితులైన శరణాగతులైన వచ్చిన వారికి శరణ్యమైన దేశం నా దేశం. శకాభిమానం, మతమౌఢ్యం లాంటి వీటిని ఖండించి అవి లేనట్టి ఒక సమాజాన్ని సమాజాన్ని రూపొందించాలనే ఒక సదుద్దేశంతో మీ ముందుకు వచ్చాను అని అన్నాడు. వివేకానందుడు అన్ని మతాలు ఒకటేనని, ఆ మతాల్లో జరిగే పూజా విధానాలన్నీ భగవంతుడికి తత్వాన్ని తెలియజే తెలియజేసేవేనని వివేకానందుడు చెప్పాడు. ప్రార్థనలు, కర్మకలాపాలు చిత్తశుద్ధికి పనికి వస్తాయి. విగ్రహారాధన ధ్యానానికి ఉపయోగపడుతుంది. భగవంతుని దర్శనం లభించాలంటే ముందు మనలోని అహంకారం నశించాలి అని వివేకానందుడు చెప్పాడు. వివేకానంద స్వామి సనాతన ధర్మం గొప్పతనాన్ని లోకానికి తెలియజేశాడు. ఈ ప్రసంగం ద్వారా ప్రపంచ ప్రజలకు భారతీయ సంస్కృతి గొప్పతనాన్ని చాటాడు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ లెసన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫస్ట్ లెసన్ గుర్తున్నాయి కదా? ఫస్ట్ లెసన్లో ఏమి ఇంపార్టెంట్ అని చెప్పాను. ఏ దేశం ఎగినా అనే ఈ లెసన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ లెసన్ రాసిన వారు ఎవరు? రాయప్రోలు సుబ్బారావు గారు. వీరి యొక్క వీరికి వచ్చిన బిరుదులేంటి? అభినవ నన్నయ్య అండ్ నవ్య నవ్య కవిత పితామహుడు. ఓకేనా? ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ లెసన్ నెక్స్ట్ వీడియోలో చూద్దామండి.